ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటానని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. తాను ఎలాంటి పదవుల్లో ఉన్నా నియోజకవర్గ ప్రజలకు మాత్రం సేవ చేయడానికి ముందు ఉంటానని తెలిపారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం తుక్కాపూర్ గ్రామంలో ఎంపీ రఘునందన్ రావు పర్యటించారు. ముందుగా ఎస్సీ కమ్యూనిటీ హాల్ను ప్రారంభించిన ఎంపీ ఆ తర్వాత గ్రామంలోని పోచమ్మ, పెద్దమ్మ దేవాలయాల ప్రహరీ గోడ, ఫంక్షన్ హాల్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా, ఎంపీగా ఉన్న రెండు సందర్భాల్లో కూడా గ్రామ అభివృద్ధికి తన వంతు తోడ్పాటు అందించడం జరుగుతుందన్నారు. ప్రధానమంత్రి హర్ ఘర్ సూర్య యోజన పథకం ద్వారా ప్రతి గ్రామస్తుడు ఇంటిపై సోలార్ ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం సుమారు 70,000 రూపాయల వరకు సబ్సిడీ అందిస్తుందని వెల్లడించారు. దీంతో సొంతంగా విద్యుత్ ఉత్పత్తి చేసుకునే వెసులుబాటు ఉందని తెలిపారు. ప్రతి ఇంటిపై సోలార్ ఏర్పాటు చేసుకుని ఆర్థిక అభివృద్ధి సాధించాలని ప్రజలకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు మాజీ సర్పంచ్ చిక్కుడు చంద్రం, జిల్లా ప్రధాన కార్యదర్శి విభీషణ్ రెడ్డి, నాయకులు శ్రీకాంత్ రెడ్డి, నరసింహులు, ప్రవీణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భూమి పూజ చేసుకున్నటువంటి పోచమ్మ గుడికి సంబంధించిన కాంపౌండ్ వాల్ నిర్మాణం కానివ్వండి, ముదిరాజ్ సంఘానికి సంబంధించి ముదిరాజ్ పెద్దమ్మ తల్లి దేవాలయం దగ్గర వాళ్ళు కాంపౌండ్ వాల్ అడిగారు, కానీ నేనే కాంపౌండ్ వాల్ బదులు ఫంక్షన్ హాల్ కడితే బాగుంటుందేమో ఆలోచించండి అని ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన చాలా మంది ముదిరాజ్ మిత్రులు కూడా దానికి అంగీకరించినట్టు కనపడ్డారు. అదొకటి. దాంతోపాటు ఈ ఎస్సీ కమ్యూనిటీ హాల్ చాలా కాలం నుంచి పెండింగ్ ఉండే, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే పూర్తి చేసి కొబ్బరికాయ కొట్టాల్సింది. కొద్దిగా పని ఆలస్యం కావడం వల్ల ఆలస్యంగా వచ్చినాం. ఇంకో 2-3 రోజులు అయితే మళ్ళీ ఎలక్షన్స్ కోర్సు ఇట్లా రకరకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి తొందరగా భవనాన్ని అందుబాటులోకి తీసుకురావాలని ఈ రోజు వచ్చి దాన్ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. అక్కడ ఒక డ్రైన్ కి సంబంధించి కాలనీ పెద్దలందరూ ఇప్పుడే నా దృష్టికి తీసుకొచ్చినారు. కోడ్ వస్తుంది కాబట్టి ఇప్పుడు నేను ఏం మాట్లాడినా ఇబ్బంది ఉంటుంది. తప్పకుండా తుక్కాపూర్ గతంలో ఏ రకంగా అయితే ప్రేమగా చూసినామో, నా దగ్గర ఎమ్మెల్యే ఉన్నప్పుడు నిధులు ఉన్నప్పుడు ఎట్లయితే మీకు సాయం చేసే ప్రయత్నం చేసినామో, రేపు భవిష్యత్తులో కూడా ఎంపీగా తప్పకుండా తుక్కాపూర్ గ్రామానికి కావాల్సినటువంటి నిధులని 100కి 100% ఇస్తాం. ఈ గ్రామం బాగుండాలని కోరుకుంటాం. ఎందుకంటే మల్లన్న సాగర్ పుణ్యమా అని అందరూ వెళ్ళిపోయి ఊరు వెళ్ళిపెట్టిపోయిన వాళ్ళు పోయినా కానీ ఉన్నోళ్ళు మాత్రం ఈడే ఉండి బాగా కష్టపడుతున్న ఊరు ఏదైనా ఉందంటే తుక్కాపూర్. కాబట్టి ఖచ్చితంగా తుక్కాపూర్ వాళ్ళకి ఎప్పుడు ఏమి ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా నేను నిలబడతానని తెలియజేస్తూ ఒక రిక్వెస్ట్ నాకు మీ తుక్కాపూర్ వాళ్ళతోటి, ఎక్కువ మటుకు స్లాబ్లే కనబడతా ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి హర్ ఘర్ సూర్య యోజన అని ఒక పథకం ఇచ్చింది. ఇంటికి 2 అంటే 200 యూనిట్లు ఫ్రీ ఇస్తారు, 300 ఫ్రీ ఇస్తాం. ఎలక్షన్ల అప్పుడు వచ్చి చెప్పే బోగస్ మాటలు కావు ఇవి. మీరు మీ ఇంటి మీద సోలార్ ప్లేట్లు పెట్టుకొని మీ అంతలో మీరే కరెంట్ ఉత్పత్తి చేసుకునే స్థితికి పోతే భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి తరఫు నుంచి ఒక ఇంటికి 2 మెగావాట్లను మీరు ఉత్పత్తి చేసుకునేందుకు మీరు ముందుకు వస్తే సుమారు 70 నుంచి 78 వేల రూపాయలు మీకు ఒక్కొక్క ఇంటికి ఇస్తాం. కరెంటు బిల్లులు ఎంత వస్తున్నాయో మీకు తెలుసు, కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు అవుతుందో మీకు తెలుసు. కాబట్టి ఎక్కువ శాతం బంగ్లాలు కనబడుతున్నాయి కాబట్టి ఈ ఒక్క సాయం మీరు నాకు చేయండి. ప్రతి బంగ్లా మీద సోలార్ రూఫ్ టాప్ పెట్టుకొని కరెంటు బిల్లు లేకుండా కరెంటు మీరే తయారు చేసి రకరకాలైనటువంటి కొత్త పద్ధతుల ద్వారా మీ గ్రామాన్ని కొంచెం ఆదర్శ గ్రామంగా తీర్చుకునేందుకు మీరు పని చేయాలని కోరుకుంటూ.